అని నాకు కంప్లై ఆయన కంప్లైంట్ ఇచ్చారు ఏంటంటే ఐదు ఎకరాల అరవై సెంట్లు ఆయన ఫోర్ ఫాదర్స్ సభ్యు నుంచి వచ్చిందని ఆ ల్యాండ్ కి ఇంకొక ట్వంటీ సెవెన్ సెంట్స్ కలిపి అదేమో అసైన్ ల్యాండ్ గా కన్వర్ట్ చేస్తారని ఆయన ఏమో దాన్ని మార్పు పెట్టుకోవడానికి ఉంటే అక్కడ వాళ్ళు ఏమో అప్డేట్ చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా మీకు అట్లా ఇస్తామని చెప్పన్నారు దాని మీద అర్జీ ఏమో ఎంఆర్ఓ ఆఫీసులో ఇచ్చారు ఆయన ఇస్తే దానికోసం ఆయన వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అడిగారు లంచంగా ఆయన రిక్వెస్ట్ చేసుకొని సెవెంటీ ఫైవ్ థౌసండ్కి వస్తే అది కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక లంచంగా డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక ఎందుకంటే ఆయన సంబంధించిన ప్రాపర్టీ ఆయన కావాలని అడగడానికి కూడాను లంచంగా అడుగుతున్నారని చెప్పి బాధపడి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు ఇన్ ఇన్ఛార్జీ మరూఫ్ హుస్సేన్ గారు అట్లాగే విఆర్ఓ గారు మహబూబ్ భాష ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యారు ఎంఆర్ఓ గారు మహబూబ్ భాషకి ఇవ్వమని చెప్తే మహబూబ్ భాష రెడ్ హ్యాండెడ్గా అది తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను మిగిలిన ప్రొసీజర్ అంతా కోర్టు పంపిస్తాను ఇన్రోజుగా తిరుగుతాను మేడం ఆయన మార్చేదానికి ఇన్రోజుగా తిరుగుతాను ఆయన టూ మంత్స్ నుంచి